ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు రెండు హై వోల్టేజ్ మ్యాచ్లు జరగబోతున్నాయి. మొదటిది Rajasthan Royals versus Punjab Kings, రెండోది Gujarat Titans versus Delhi Capitals. ఈ రెండు మ్యాచ్లు ప్లే ఆఫ్ రేసులో కీలకమైనవి. ఎందుకంటే ఇందులో మూడు జట్లు పాయింట్స్ టేబుల్లో మెరుగైన స్థానం కోసం పోటీ పడుతున్నాయి. Rajasthan Royals versus Punjab Kings చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. పన్నెండు మ్యాచ్లలో కేవలం మూడు మాత్రమే గెలిచారు. యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, వైభవ్ సూర్యవంశీ లాంటి ప్లేయర్స్ ఒక్కోసారి రాణించినా కన్సిస్టెన్సీ లేదు. ఇప్పుడు ఆడబోయే రెండు మ్యాచ్ల్లో గెలిచినా లాభం ఉండదు. ఇప్పటికే ఈ టీం ప్లే ఆఫ్ రేస్ నుంచి అవుట్ అయింది. మరోవైపు పీబీకేఎస్ ఈ సీజన్లో బలంగా కనిపిస్తోంది. పదకొండు మ్యాచ్లలో ఏడు మ్యాచ్లు గెలిచి పాయింట్ల టేబుల్లో మూడవ స్థానంలో ఉంది. శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో జట్టు మంచి ఫామ్ లో ఉంది. పంజాబ్ మరో మూడు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ మూడు కీలకమే. ఈ టీంకి ప్లే ఆఫ్స్ కు చేరే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇక Gujarat Titans versus Delhi Capitals విషయానికొస్తే జీటీ ఈ సీజన్లో అద్భుతంగా ఆడుతోంది. పదకొండు మ్యాచ్లలో ఎనిమిది మ్యాచ్లు గెలిచింది. మరో మూడు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. కాబట్టి ఈ టీం కూడా ప్లే ఆఫ్స్ రేసులో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక డీసీ పదకొండు మ్యాచ్లలో ఆరు మ్యాచ్లు గెలిచింది. ఒక మ్యాచ్ రద్దయింది. మరో మూడు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ప్లే ఆఫ్స్ రేసులో ఉండాలంటే ఈ మూడు చాలా కీలకం. ఆ మూడు మ్యాచ్ల్లో గెలవడంతో పాటు ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడవలసి ఉంటుంది. ఈ రోజు జరిగే మ్యాచ్లో ఏ టీమ్స్ ప్లే ఆఫ్స్ కు మరింత చేరువవుతాయో వేచి చూడాలి.